దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 10:2 వచనం, నీతి మరణము నుండి రక్షించును. చూడండి, దేవుని యొక్క వాక్యంలో చూసినట్టయితే నోవాహు ఇతడు దేవుని యందు భయభక్తులు కలిగి నీతిపరుడుగాను తన తరంలో నిందారహితుడుగాను జీవించాడు. అయితే నోవాహు దినాల్లో దేవుడు భూమి మీదకి మరి జలప్రలయము రప్పించినప్పుడు భక్తిహీనులైనటువంటి వారందరినీ ఆయన నాశనం చేయాలనుకున్నప్పుడు నీతిమంతుడిగా జీవిస్తున్నటువంటి నోవాహును తన కుటుంబాన్ని దేవుడు ఎంతో గొప్పగా ఆ జలప్రలయము నుండి తప్పించారు. నోవాహు యొక్క నీతి అతన్ని మరణము నుండి తప్పించింది. అలాగే ఇంకా వాక్యంలో చూసినట్టయితే సొదొమ గొమొర్రా పట్టణములు, ఈ పట్టణంలో జనులు కూడా భక్తిహీనులుగా, దుర్మార్గులుగా, కామ వికారయుక్తమైనటువంటి పనులు చేస్తూ దేవునికి విరోధంగా జీవించినప్పుడు దేవుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను అగ్ని గంధకములతో కాల్చివేయాలనుకున్నారు. ఆ సమయంలో ఆ పట్టణంలో నివాసం చేస్తున్నటువంటి అబ్రహాము బంధువైనటువంటి లోతు దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతుడిగా జీవిస్తున్నాడు కనుక దేవుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రాంతం మీదకి దిగి వస్తున్నటువంటి అగ్ని గంధకముల్లో ఆ లోతు కాలిపోకుండా నీతిమంతుడైనటువంటి లోతును ఎంతో గొప్పగా దేవుడు తప్పించారు. లోతు యొక్క నీతి లోతుని ఎంతగానో మరణము నుండి తప్పించింది. అలాగే నీతిమంతుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క నీతిని కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎంతో వచ్చే ఆ శ్రమల నుండి, ఇబ్బందుల నుంచి, ఆ మరణముల నుండి తన యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా జీవిస్తున్నటువంటి వారిని తప్పకుండా తప్పిస్తారు. ప్రార్థన. దేవాని స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డ నీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. ఇదిగో వారి గృహం చుట్టూ వారి చుట్టూ దినమంతా నీ కాపుదల మెండుగా ఉంచండి. వారికి వ్యతిరేకమైనది ఏదైతే ఉందో దాన్ని కాల్చివేస్తున్నాం. సంతానం లేని వారికి సంతానం, అనారోగ్యంతో ఉన్న వారి ముట్టి స్వస్థపరచండి. అంధకార విరోధ చీకటి శక్తులతో పీడించబడుతున్న వారికి ఇప్పుడు యేసునామములో విడుదల చేస్తున్నాము తండ్రి. అయ్యా, నీ బిడ్డలు మీరే దీవించి కాచి కాపాడమని, ప్రతి అపాయం నుంచి తప్పించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినతో సమర్పించాడు వేడుకున్నాం తండ్రి. ఆమేన్.